ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఒక మిత్రుడు అడిగిన ప్రశ్నకి సమాధానం కృష్ణమూర్తి గారు, అలాగే సంతోష్ కుమార్ గారు, అలాగే వెంకట్ అనేటువంటి వ్యక్తి అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానంగా చెప్పబడుతోంది. ఏమిటి అంటే, స్వామి ఏ క్షేత్రానికి వెళ్ళినా సరే మరి అక్కడ నదీ స్నానము సముద్ర స్నానము చేసినట్టుగా భావించమంటారు. మరొకొకసారి మనం ఇంటి పట్టునే ఉండి పుణ్యదినము పర్వదినం అంటే పుణ్యకర్మ ఏకాదశి, అలాగే పండగ రోజున ఏకాదశి రోజున కానివ్వండి, దసరా దీపావళి రోజుల్లో మనము స్నానం ఆచరిస్తున్నప్పుడు, అలాగే మనకి మాఘమాసంలో వచ్చేటువంటి ఆదివారం రోజున ఇలా మనకి చిక్కుడు ఆకులు, అలాగే మారేడు దళాలు మరియు జిల్లేడు ఆకులు వేసుకొని స్నానం చేయమంటారు. అలాగే పుణ్యక్షేత్రాలు వెళ్ళినప్పుడు నది స్నానం చేస్తున్నాం కదా, మరి అటువంటి చోట ఒక మిత్రుడు నాకు స్నానం చేసేటప్పుడు మీరు ఒకసారి మునిగి ప్రదక్షిణ చేసుకోవాలి అని చెప్పారు. మరి సరే, నదిలో అంటే మునిగి స్నానం చేసి ప్రదక్షిణ చేసుకొని మునుగుతాము, అసలు ఆ ప్రదక్షిణకి కారణం ఏమిటి? అలాగే ఇంట్లో చేస్తున్నప్పుడు ప్రదక్షిణ చేసుకుంటూ స్నానం చేయాలా అని అడిగారు. చాలా మంచి ప్రశ్న, నిజంగా చెప్పాలంటే మంచి ప్రశ్న. నిజంగా మీ మిత్రులు ఎవరో కానీ మంచి సమాధానం చెప్పాడు మీకు, అంటే మంచి అలవాటు అది. మనము గంగలో మునుగుతున్నప్పుడు అంటే గోదావరి కావచ్చు, కృష్ణ కావచ్చు, ఎక్కడైతే ఒక పుణ్య నది స్నానంలో స్నానం ఆచరిస్తున్నప్పుడు గట్టున కూర్చొని స్నానం చేసేటప్పుడు ముందుగా మనము నది నీళ్ళు ముట్టుకుంటే ముందే మనము నీళ్ళతో ఆ నీళ్లు కాసిన చేత్తో తీసుకొని మీద చల్లుకోవాలి. అంటే మనం కాళ్ళు పెడుతున్నాం కదా, అమ్మవారిని అంటే గంగాదేవిని క్షమించమని అడగాలి. అలా నీళ్లు చల్లుకొని అప్పుడు గంగాయనం అనుకుంటూ మనము గంగలో నీళ్లు పెట్టాలి. అంటే కృష్ణా గోదావరిలో ఆ కాళ్ళు పెట్టేసి తూర్పుకు అభిముఖంగా ఉండాలి. మనం తూర్పుకి అభిముఖంగా ఉంటూ ఒక మునుగు మునిగి ప్రదక్షిణ కుడి క్రమంలో ప్రదక్షిణ అంటే కుడి చేతి వైపు తిరిగి మళ్ళీ ఎడమ చేతి మళ్ళీ తూర్పు ముఖానికి రావాలి. అలా మనం తప్పకుండా మూడు పర్యాయాలు ప్రదక్షిణ చేసుకోవాలి. ఎందుకు ప్రదక్షిణ చేసుకోవాలంటే గంగలో మునిగి మనం ప్రదక్షిణ చేసేటప్పుడు భూమండల ప్రదక్షిణ చేయబడేటువంటి ఫలితం వస్తుంది. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అమ్మా, ఈ యొక్క గంగా తల్లి ఈ ఇందులో నీ నీళ్ళలోనే గంగా యమున సరస్వతి కృష్ణా గోదావరి నదులన్నీ కూడా కలిసి ఉన్నాయి. అటువంటి పవిత్రమైనటువంటి జలములో నేను స్నానం ఆచరిస్తున్నాను తల్లి అని చెప్పేసి ఆ గంగమ్మకి నమస్కారం చేసుకుంటూ ముమ్మారు ప్రదక్షిణ చేసుకుంటే సమస్తమైనటువంటి పుణ్యతీర్థ స్నానం అంతా కూడా చేసిన ఫలితం వస్తుంది, సమస్త పాపాలు పోవడం అవకాశం. కొంతమంది మనకి పురాణ ప్రవచనకర్తలు బయట మర్డర్ చేసి బయట మానభంగం చేసి ఇక్కడ గంగలో ముడితే పాపాలు పోతాయా అని అడిగితే, నీ శ్వాస నీ యొక్క శ్వాస శరీరంలో పోతున్నప్పుడు నువ్వు శివనామస్మరణ కానీ విష్ణునామస్మరణ కానీ భగవన్నామస్మరణ కానీ చేస్తూ నీ ప్రాణం విడిచినట్టయితే ఖచ్చితంగా నీ పాప అంతా కూడా తొలగిపోతుంది.
అది చచ్చిపోయేటప్పుడు కదా స్వామి, అప్పుడు కదా, ఇప్పుడు స్నానం ఆచరించే విధానం పోతుందా అని అడిగితే, ఇప్పుడు నువ్వు బయట కావాలని మర్డర్లు మానభంగాలు చేసి వచ్చేసి ఇక్కడ మునుగుతా అంటే నీ పాపాలు తొలగిపోవు. ఒక వ్యక్తిని నువ్వు చంపినప్పుడు, ఒక జీవాన్ని నువ్వు చంపినప్పుడు, అటువంటి కొన్ని లక్షల జీవాలకి నువ్వు సహాయపడినప్పుడు, ఉపయోగపడినప్పుడు, అప్పుడు ప్రతినిత్యము కూడా కాశీనాథుని దర్శనము కానీ, బదరీనారాయణుడి యొక్క దర్శనము కానీ, తిరుమల శ్రీనివాసుని దర్శనం కానీ, శ్రీ మహాదుర్గాదేవి అనుగ్రహాన్ని దర్శన భాగ్యాన్ని కానీ, శ్రీశైల మల్లన్న స్వామి దర్శనం కానీ చేసుకున్నట్టయితే అప్పుడు నీ పాప పరిహారం జరుగుతుంది. పాపము తొలగిపోదు, పాప పరిహారం జరుగుతుంది. పుణ్యకర్మల వల్ల పుణ్య ఫలితాన్ని అనుభవించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జలంలో మునిగినప్పుడు ఈ పాపకర్మ నన్ను చేయబుద్ధి లేకుండా, అంటే పాపము చేయగలిగేటువంటి బుద్ధిని నీ వైపు రాకుండా చేసేందుకే ముమ్మారు ప్రదక్షిణ చేసుకొని గంగలో మునుగు అని చెప్తారు. అలా కనీసము సంవత్సరానికి పదిసార్లు మునిగితే నీలో ఉన్నటువంటి పరిపక్వత లేనటువంటి విషతుల్యమైనటువంటి నీ యొక్క ప్రభావము నశించిపోతుంది. అంటే పరిపక్వత అంటే మంచి మంచి చేయాలనేటువంటి పరిపక్వత లేకపోవడం, నీ గురించి తెలుసుకోలేకపోవడం, తెలుసుకోలేకపోవడం వల్ల చేసే తప్పులన్నీ కూడా నువ్వు స్నానం ఆచరించడం వల్ల నీకు స్ఫురణకు వస్తాయి. ఒరే నువ్వు మంచివాడిగా మారుతున్నావు, నిన్ను నువ్వే, నీ మనసు నిన్ను హిప్నటైజ్ చేస్తుంది, నీలో ఒక మంచి మార్పును సద్బుద్ధిని కలిగిస్తుంది. అందుకే పుణ్యతీర్థ స్నానం, సముద్ర స్నానం చేయమని చెప్తుంటారు. అలాగే ఇప్పుడు మనము ఆ మిత్రుడైన ప్రశ్నకి సమాధానంగా మరి ఇంట్లో చేసుకునేటప్పుడు కూడా మనము బాత్రూంలో స్నానం చేస్తాం. అలా మనము కూడా ప్రదక్షిణ చేసుకోవాలా? తప్పకుండా చేసుకోవాలి. అది అనునిత్యం మనం చేసినట్టయితే మనం ఇంట్లోంచి బయటికి వెళ్ళిన ప్రతి మరుక్షణం పది మంది చేత గౌరవించబడే అవకాశం, సద్బుద్ధి ప్రాప్తి పొందుకునే అవకాశం. ఇదే మంత్రం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు మంత్రాన్ని చెప్పుకుంటూ మనం స్నానం చేసినప్పుడు ముమ్మారు ప్రదక్షించుకొని ఒకసారి జగ్గుతో నీళ్లు పోసుకొని మళ్ళీ కుడివైపు తిరిగి ఆ గంగా ఆయనం అనుకుంటూ స్నానం ఆచరిస్తే తప్పకుండా మనకి ప్రసన్నమైనటువంటి జ్ఞానాన్ని పొందుకుంటాం. మనం చేయబోయేటువంటి పనులలో చాలా మంచి అనుకూలమైన అనుభూతి, అనుబంధం ఏర్పడుతుంది, ఉద్యోగ అభివృద్ధి ఏర్పడుతుంది, విద్యాభివృద్ధి ఏర్పడుతుంది, పది మందిలో మంచి మాట తీరు ప్రదర్శించేటువంటి అవకాశం ఉంటుంది, మంచి వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకునే అవకాశం కలిగిస్తుంది. మన బుద్ధి విస్తారంగా, ప్రశాంతంగా ఉన్నతమైనటువంటి కార్యాలోచనలు చేయగలిగేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగిస్తుంది. కనుక మనం తప్పకుండా ఇలా స్నానం ఆచరిస్తే చాలా మంచిది మనకి. తప్పకుండా ఆ గంగమ్మ తల్లి, కృష్ణా గోదావరి తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. దాంతో పాటుగా మన గ్రహ స్థితిలో అంటే జాతకంలో ఉన్నటువంటి దశాంతర్దశానాథుల యొక్క ఈ యొక్క పాప ఫలితాన్ని కూడా మనం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ, అందుకే సూర్యునికి అభిముఖంగా ఉండి చేయమని చెప్తున్నాను. ఎందుకంటే సూ నవగ్రహాలకి రాజు సూర్యుడు. కాబట్టి ఇలా చేయడం వల్ల మనకి ఈ గ్రహ శుభస్థితి కూడా పొందుకునే అవకాశం ఉంటుందని తప్పకుండా చెప్పబడింది. కాబట్టి మనం ఇంట్లో స్నానం ఆచరించినప్పుడు కానీ, గంగలో కానీ, సముద్రంలో స్నానం చేసినప్పుడు ముమ్మారు ప్రదక్షిణ చేసుకోవడం చాలా విశేషం. అనుకూలవంతమైన శుభ ఫలితాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మీ మిత్రుడు మీకు ఇచ్చిన సలహా చాలా మంచిది, అలా పాటించడమే శుభకరం, మంగళప్రదం. అలాగే మీరు ఎదుర్కో వీడియో చేశాను నేను, ఇప్పుడు చెప్తున్నాను, ఎక్కడ స్నానం చేసినా సరే నగ్నముగా ఉండి స్నానము ఆచరించకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలా మనం స్నానం ఆచరించి ముమ్మారు ప్రదక్షిణ చేసుకోవడం వల్ల శుభమే కలుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. అత్యంత అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందుకోవచ్చు అని తెలియజేసుకుంటూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.